పదివేల పదార్లు అవుతాయి. షార్ట్ ఫిలిం షూటింగ్లని వారం లోపల ఆరుగురు ఫోన్ చేస్తారు, ముగ్గురు ఫోన్లో పడతారు, ఇద్దరు వెళ్తారు, ఒక్కడు పైసలు ఇయ్యడు, ఒక్కడు పైసలు ఇయ్యడు.
గూగుల్ పేలన్నా చేస్తారా, ఫోన్ పేలన్నా చేస్తారా, చేయరా?
గూగుల్ పే చేద్దామంటే గురుగ్రహం అడ్డం వస్తుంది. గురుగ్రహం అడ్డం రావడం వల్ల ఈ గూగుల్ పేలు ఫోన్ పేలు ఏం పని చేయయి. అసలు మీకు పేరు మనసు పట్టకుండా ఉంటుంది.
అక్క, బచ్చాలకు సంబంధించిన సామాన్ ఏంటి? ఇవన్నీ ఒక సంచలేసి అక్క. సుమతి,
తీసుకొచ్చారా అండి?
తీసుకొచ్చిన, నువ్వు చెప్పిన సామాన్ అంతా తీసుకొచ్చిన.
అక్క సామా తీసుకురా. అక్క నేను అన్ని పచ్చడికి సిద్ధం చేస్తా.
వదినే, అన్నాను తమ్ముడు ఎటు వేరు కనబడతలేరు?
మాడాకులు మామిడికాయలు వేప పువ్వు తెత్తనని వేరు ఇంకా అత్తనే లేరు.
అక్క నువ్వు ఈ పప్పు ఉడకబెట్టు, నేను పచ్చడికి అన్ని సిద్ధం చేస్తా. సరే అక్క గిన్నెలు తీసుకురా.
నేనేంది నువ్వు ప్యాంట్ వేసుకున్నావు, నాకు పంచ కట్టించినావు.
ఏడు దాకా వేయండి, అటే వేయండి.
పోసన్నోళ్ళ పొలం దాకా పోయినా తమ్మి,
మామిడికాయలు పట్టుకొని వచ్చినాం ఇక.
మంచి పని చేసిరు పట్టు.
వెంకీ నువ్వు ఈ కుండ కడకరా తొందర.
సరే
ఏమండి మీరు ఈ మామిడి తోరణాలు కట్టండి.
సరే
బావగారు మీరు దర్వాజాలకు మామిడి తోరణాలు పెట్టండి. ఈ కంకణాలు కడుతుర్రండి.
సరే సరే వస్తాను.
వెంకీ అయిందా ఇది కుండ కడుగుడు?
అయింది ఇగో.
గయ్యిల పీట తీసుకురా పో.
సరే ఇగో వదిన ఇలా పెట్టు.
వెంకీ ఈ మామిడికాయ కోసి పెట్టవా?
నాకు పోయారా పచ్చడి?
నీకు గిలాసతోటి ఏం సరిపోతుంది బావగారు, కుండతోటే తాగుర్రి.
తాగన్నా తాగు.
తమ్ముని పెళ్లి గురించి పంచాంగం చూసుకద్దాం పాలి.
తిన్నాక పోదాం అన్నా. పోదాం పారి.
నమస్కారం అయ్యగారు.
ఏం సంగతి ఇలా వచ్చారు?
మా తమ్మునికి ఈ సంవత్సరం అన్న వివాహ బలం ఉన్న చూడండి అయ్యగారు.
అటు పోయిన సంవత్సరము నీ పెళ్లి సంబంధాలు చూసేదానికి నా రెండు చెప్పులు అరిగాయి. మళ్ళీ మొన్నటి సంవత్సరం ఈసారి వేయడానికి నా పానం అంతా తోకలోకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వీని పట్టుకొచ్చావు. ఎవరు మీ చిన్న తమ్ముడా?
అవునయ్య గారు, మా చిన్న తమ్ముడు.
ఏం పేరు?
వెంకటేష్ అయ్య గారు.
వెంకటేశు. సినిమాలో అక్కడ వెంకటేశు, ఇక్కడ నువ్వు వెంకటేశు. వృషభ రాశి. ఈ సంవత్సరంలోనే మొదటి వారం లోపల దివ్యమైనటువంటి పెళ్లి ముహూర్తం ఉన్నది. కానీ ఒక కిటుకున్నదయ్యా.
ఏంటిది అయ్యగారు అది?
ముహూర్త బలం బ్రహ్మాండంగా ఉంది, కానీ కొన్ని గ్రహాలు అడ్డు రావడం వల్ల కొంచెం బాగాలేదు.
గ్రహాలు తొలగిపోవాలంటే మరి ఏం చేయాలి అయ్యగారు?
ఆ గ్రహ పూజ చేపిస్తే సరిపోతుంది. వీరు శాంతంగా ఉండాలి అంటే శాంతి పూజ జరిపించాలి. ఆ శాంతి పూజ జరిపిస్తే మనశ్శాంతిగా ఉంటారు, అన్ని కష్టాలు దొరుకుతాయి.
పూజ చేయించడానికి ఎంత ఖర్చు అవుతుంది అయ్యగారు?
ఎంతైతే ఆయన పదివేల పదార్లు అవుతాయి, పదివేల పదార్లు అవుతాయి అంతే, అంతకుమించి. తర్వాత మీరు పూజారి ఖర్చులు కానీ ఏమన్నా ఉంటే మీ తెలుసు మీకు పెద్దలు అవునాయా, తనకు కూడా చే చేశాం కదా, చూసి ఇవ్వండి.
నమస్కారం అయ్యగారు.
నమస్కారం నమస్కారం, కూర్చోండి కూర్చోండి.
సుమతి పేరు మీద ఎట్లుంది అయ్యగారు?
సుమతి, సుమతి అంటే కుంభరాశి. ఆదాయం ఐదు, వ్యయం రెండు, బాగానే ఉంది. రాజ్యపూజ్యం ఐదు, అవమానం నాలుగు. ఐదుగురు మెచ్చుకుంటారు, ఒకళ్ళు తిడతారు. ఇక నీ జీవితంలోకి వస్తే నీకు షూటింగ్లని, షార్ట్ ఫిలిం షూటింగ్లని వారం లోపల ఆరుగురు ఫోన్ చేస్తారు, ముగ్గురు ఫోన్లో పడతారు, ఇద్దరు వెళ్తారు, ఒక్కడు పైసలు ఇయ్యడు.
గూగుల్ పేలన్నా చేస్తారా, ఫోన్ పేలన్నా చేస్తారా, చేయరా?
గూగుల్ పే చేద్దామంటే గురుగ్రహం అడ్డం వస్తుంది. గురుగ్రహం అడ్డం రావడం వల్ల ఈ గూగుల్ పేలు ఫోన్ పేలు ఏం పని చేయయి, అసలు నీకు పేరు మనసు పట్టకుండా ఉంటుంది.
దీనికి కూడా మరి ఏమిటి పంతులు గారు అని అడిగితే దీనికి ఒక పూజ చేయాల్సి ఉంటుంది. ఒక ఐదు వేల పదహారులు అయితే దీన్ని నేను చక్కదిద్దగలుగుతా.
ఏమన్నా తక్కువ లేదా అయ్యగారు?
తక్కువ చేయడానికి ఇదేమైనా కూరగాయల వ్యాపారమా?
జర చూడండి చూడండి.
సరే సరే, మీరు అంటారు కాబట్టి ఒక మూడు వేల నరల నేను ఈ పూజను ముగిస్తాను. తర్వాత మీ బుద్ధి అయ్యగారు పూజకు ఎంతకి ఇస్తారో ఇవ్వండి, ఎందుకంటే మీరు రెగ్యులర్గా వస్తారు కదా.
సరే అయ్యగారు, మంచిది.
లేదు అంటే అతని పెళ్లి సంబంధానికి సంబంధించిన పూజ, ఈ సంబంధానికి సంబంధించిన పూజ రెండు కలిపి ఏదో ఒకటి మాట్లాడదాం. ఏమంటావు?
సరే అయ్యగారు.
చేద్దాం. ఒక్క దెబ్బకు రెండు బిట్టలు అన్నట్టు రెండు. ఈ
ఇలా అన్నీ చెప్పినావు అయ్యగారు, నాకేమన్నా గండాలు ఉన్నాయా?
నీకే ఇంట్లో పెద్ద గండ ఉన్నది.
ఈ గండం కంటే ఇంకా పెద్ద గండం ఏముంది అయ్యగారు?
ఉక్రెయిన్లో బాంబెత్తాడు, అది ఉరికొచ్చి మన ఇండియాకి వస్తుంది. నీ బొత్త వదలి మళ్ళీ ఆన వెళ్తుంది.
అబ్బా నా బంగారు కొండ, ఉక్రెయిన్లకి వెళ్ళి వచ్చిన బాంబు ఇండియాలో పడి బొత్తకు తలిగి మళ్ళా ఉక్రెయిన్లో పడ్డదా?
పడ్డదే.
చూసినా అవే చెల్లె, బాబా భారతదేశాన్నే కాపాడిన బంగారు కొండ.
అయ్యగారు వాళ్ళకి పంచాంగం చూసుడే, నమ్మకేమైనా చూసేది ఉందా పంచాంగం?
అయ్యో బేసుగ్గా చెప్తాను, అయ్ ఎందుకు చెప్పను, ఆడికే వస్తున్నాను నా పంచలు అది.
సరే అయ్యగారు, మేము పోయేస్తాం.
అందరు చెప్పించుకున్నారు, అందరు రూపాయలు. ఇలా రండి అయ్యా, ఆడ కొబ్బరి కూడా కొన్ని తీసుకోపోమ్మా, రండి. ఏం సంగతులు అయ్?
జాతకం చెప్పాలి అయ్యగారు.
జాతకమా? ఎవరికి?
నాకే సంపద అన్న పేరు.
సంపద? పది రూపాయలకి ఏమవుతుంది నా పాసు? నువ్వు కాసేపు ఆగు చెప్తా. చెప్పండి.
అయ్యగారు ఈ సంవత్సరం పంటలు ఏమన్నా మంచిగా వండేది ఉందా ఒకసారి చూసి చెప్పుర్రి.
ఈ సంవత్సరం వర్షాధారణ బాగానే ఉంది, పంటలు బాగానే వండుతాయి, పశువులు గిట్ల అన్ని మంచిగానే ఆరోగ్యంతో ఉంటాయి, మనుషులు కూడా ఆరోగ్యంతో ఉంటారు. పోయిన సంవత్సరం ఉన్నట్టు కొత్త కొత్త రోగాలు ఏమి ఈ సంవత్సరం రావు, అందరూ బాగానే ఉంటాయి. కానీ రాజులు మాత్రం రాజ్యాల మీద దండెత్తుతారు.
రాజులు రాజ్యాలకు ఇప్పుడెక్కడి అయ్యగారు?
రాజులు రాజ్యాలు ఆ కాలంలో ఉన్నమాట వాస్తవమే. ఈ కాలంలో రాజులు రాజ్యాలు అంటే రాజకీయాలు, ఒకరిపై ఒకరం తిట్టుకోవడం, ఒకరి పార్టీ పరం ఒకడు ద్వేషించడం, ధర్నాలు చేయడం, పోలీస్ స్టేషన్లో కేసులు, ఇలాంటివి చాలా అవుతాయని దీని అర్థం.
ఇక అవి ఎప్పుడుండేటి తీ అయ్యగారు, ఇక కొత్తగా చెప్పేది ఏముంది?
మరి ఈ సంవత్సరం అన్న సినిమాలలో అవకాశాలు వస్తాయి అయ్యగారు? జర పంచాంగం చూసి చెప్పురు అయ్యగారు.
పిలుస్తారు కానీ నిలబెట్టి నీళ్ళు తాగిస్తారు నీకు.
మరి ఎట్లా అయ్యగారు?
ఎట్లా అంటే దీనికి ఒక శాంతి పూజ ఉన్నది, దాన్ని చేయాలి.
ఎంత ఖర్చు అవుతుంది అయ్యగారు?
ఎంత అయిందంటే ఒక రెండు వేల పదహారులు అయితే
అబ్బో గంట కాదు సార్ అయ్యగారు, కొద్దిగా చూసి చెప్పరాదురి,
చూసే చెప్తున్నానయ్యా,
జర చూడుర్రి అయ్యగారు.
గట్లంటే కలవది. అట్లయితే మరి నిలబెట్టి నీళ్ళు తాగు.
చేస్తావా?
చేస్తా అయ్యగారు.
సరే, వచ్చే శుక్రవారం చేద్దాం ఇది.
సరే అయ్యగారు.
మంచిది. నీ సంగతి ఏమిటి భాయ్?
ఏం లేదు అయ్యగారు, ఈ సంవత్సరం నా చదువు గురించి తెలుసుకుందామని. పోయినసారి అంతా ఆగమాగమైంది చదువు అంతా.
ఈ సంవత్సరం ఎగ్జామ్ బాగా రాసావా మరి?
రాసిన, ఇక మంచిగానే రాసిన.
మంచిగా రాస్తే మా వెళ్తావు. నీ పేరు మీద బాగానే ఉంది, కొంచెం కష్టపడు, నీ అదృష్టం కూడా తోడై నిన్ను గెలిపిస్తుంది. ఈ సంవత్సరం పాస్ అవుతావు, నీకేం డోకా లేదు,
సరే అయ్యగారు, అదే తెలుసుకుందామని వచ్చిన.
నీకేం డోకా లేదు. నీ సంగతి ఏమి? సంపది. సంపది అనగా కుంభరాశి, ఆదాయం ఐదు, వ్యయం రెండు, మంచిగానే ఉంది. రాజ్యపూజ్యం ఐదు, అవమానం నాలుగు. ఐదుగురు మంచివాడు అంటారు, నాలుగు షెడ్డోడు అంటారు. ఈ సంవత్సరం బాగానే ఉంది. ఇక నువ్వు ఇచ్చిన పైసలు ఇంతకంటే ఎక్కువ చెప్పరాదు. సరే, ఇక నాకు వేలవుతున్నది, నేను వెళ్ళి వస్తే ఎవరైనా ఉంటే సాయంత్రం రమ్మనండి.
సరే సరే అయ్యగారు.
సరే, వెళ్ళి.
Hi friends, welcome to Sathanna T V.
hi friends,
మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చే వారం మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు శరణార్థి. మరి నా తరపున, మా sathanna తరపున మీ అందరు కూడా హ్యాపీ ugadi. ఈ ugadi నుండి అందరూ చాలా బాగుండాలి, మీరు మేము అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ వచ్చే వారం మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు శరణార్థి, బాయ్ బాయ్.